Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే త్వరలో జరగబోతున్నటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ జాబ్ని డిసైడ్ చేసేటటువంటి సబ్జెక్ట్ తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి ఇవన్నీ కేవలం 499 రూపాయలకు 6 నెలల వ్యవధితో మన యాప్లో ఇవ్వడం జరిగింది. అంతకుముందు 222 రూపాయలకే 3 మంత్స్ డ్యూరేషన్తో ఉంది. ఇప్పుడు ఎగ్జామ్ ఇంకో 5 మంత్స్ ఉంది కాబట్టి దీని డ్యూరేషన్ని 6 మంత్స్ చేయడం జరిగింది. సో ఎవరైనా 222 కావాలంటే అది కూడా suresh sir classes యాప్లో అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా మన యాప్లో ఇంగ్లీష్ మీడియం course అవైలబుల్గా ఉంది. కేవలం 99 రూపాయలకే తెలంగాణ ఉద్యమం, గ్రూప్ 1 తెలంగాణ ఉద్యమం డిస్క్రిప్టివ్ మెథడ్ కూడా ఉంది. అంతేకాకుండా టెస్ట్ సిరీస్ అవైలబుల్గా ఉంది, TS movement. అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ ప్రిపరేషన్ చేశారో వాళ్ళ కోసం గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఆల్ 4 పేపర్స్ టెస్ట్ సిరీస్ కేవలం 300 రూపాయలకే 1 ఇయర్ డ్యూరేషన్తో మన యాప్లో అవైలబుల్గా ఉంది. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం 600 మార్కులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ 4 పేపర్స్ 1 ఇయర్ వ్యాలిడిటీతో మన యాప్లో ఉన్నాయి. మీరు కూడా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. Hi friends, welcome to Suresh sir classes. చాలామంది స్టూడెంట్స్ ఫోన్ చేస్తున్నారు, సార్ నేను గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతున్నాను, ఏ బుక్ ఫాలో అయితే బాగుంటుంది అని. సో మనకు అట్లాంటి స్వార్థం ఏం లేదు, మన బుక్కే కొనాలి అని అంటే ఆలోచన కూడా లేదు. గ్రూప్ 1, గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా కొనుక్కోవాల్సిన పుస్తకం తెలంగాణ రాష్ట్రోద్యమాలు అనే పుస్తకాన్ని తీసుకోవాలి. ఎందుకు సార్ ఈ తెలంగాణ రాష్ట్రోద్యమాలు అనే పుస్తకాన్ని తీసుకోవాలంటే, 1969 తెలంగాణ తొలిదశ ఉద్యమంలో జైలుకెళ్ళినటువంటి జర్నలిస్ట్, ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఆదిరాజు వెంకటేశ్వరరావు. ఈ ఆదిరాజు వెంకటేశ్వరరావు 1969 ఉద్యమంలో ప్రత్యక్ష సాక్షి, I witness. అతను తెలంగాణలో జరిగినటువంటి వాస్తవాలను కళ్ళకు కట్టినట్టు రాసినటువంటి పుస్తకం తెలంగాణ రాష్ట్రోద్యమాలు. ఎవరైతే గ్రూప్ 1 డిస్క్రిప్టివ్ పేపర్ రాయబోతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బుక్ చదవాల్సిందే, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు, లేదు, లేదు. ఈ పుస్తకం టైటిల్లోనే ఉంది, తెలంగాణ రాష్ట్రోద్యమాలు తెలంగాణకు జరిగినటువంటి త్యాగాలు, మోసాలు, నమ్మక ద్రోహాలు. తెలంగాణ ఉద్యమం అంటేనే కొందరు త్యాగాలు చేసిరు, కొందరు మోసం చేసిరు, కొందరు నమ్మక ద్రోహం చేసిరు. ఆనాడు ఎవరెవరైతే తెలంగాణ కోసం ఉద్యమం చేసిరో వాళ్ళ పేర్లను మొదటి పేజీలోనే రాసి వాళ్ళను స్మరించుకున్నటువంటి గొప్ప వ్యక్తి ఆదిరాజు వెంకటేశ్వరరావు. ఆదిరాజు వెంకటేశ్వరరావు రాసినటువంటి పుస్తకం తెలంగాణ రాష్ట్రోద్యమాలు. దీనికి సబ్ టైటిల్ కిందే ఉంది, త్యాగాలు, మోసాలు, నమ్మక ద్రోహాల సంక్షిప్త చరిత్ర. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ రావడం, ఆ తర్వాత ఉద్యమం ప్రారంభం కావడం. కానీ అంతకుముందు 1969 ఉద్యమంలో ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయో అవన్నీ రాసినటువంటి పుస్తకం తెలంగాణ రాష్ట్రోద్యమాలు. ఈ ఆథర్ తెలంగాణ ఉద్యమాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించింది. కాబట్టి మీ అందరికీ పుస్తకం సజెస్ట్ చేస్తున్నాను. నేనే ఒక 2-3 కాపీలు కొనుక్కున్నా, ఎందుకంటే మన చరిత్ర మళ్ళీ దొరుకుతుందో లేదో అని. చాలా పుస్తకాలు చాలా దగ్గర వెతికిన ఈ పుస్తకం దొరకలేదు. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ కనిపించినా ఈ పుస్తకం కొనుక్కునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ రచయిత 1969 ఉద్యమ రూపకల్పనలో జైలుకి వెళ్ళినటువంటి జర్నలిస్ట్. అతను వాస్తవ ఘటనలు రాసినటువంటి పుస్తకం is mister Adiraju Venkateswararao. Telangana రాష్ట్రం వచ్చినాక చనిపోయింది. కానీ అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబం కానీ ఇతని చావుకు వెళ్ళలే. ప్రొఫెసర్ కోదండరాం లాంటి వాళ్ళు ఇతని చావుకెళ్ళి ఆనాడు ఉద్యమానికి సంఘీభావం తెలిపారు. అంటే వాస్తవ చరిత్ర మనకు తెలవాలి, ఎవరు త్యాగాలు చేసిరో మనకు తెలవాలి. తెలంగాణ ఉద్యమం అంటే త్యాగాలపైన వచ్చినటువంటి చరిత్ర. ఈరోజు శ్రీకాంతాచారి కావచ్చు, యాదిరెడ్డి కావచ్చు, సిరిపురం యాదయ్య కావచ్చు, భోజ్యా నాయక్ కావచ్చు, ఆనాడు మరణించినటువంటి 369 విద్యార్థులు కావచ్చు. ఆనాడు 369 మంది విద్యార్థులు తొలి అమరుడైనటువంటి భీమన్పల్లి శంకర్, మొట్టమొదటి బాలికైనటువంటి రేణుక, ఇలాంటి త్యాగాలు చేస్తే కొంతమంది భోగాలుగా మార్చుకున్నారు. ఎవరు త్యాగాలు చేసిరు, ఎవరు ఉద్యమాన్ని నడిపించారు కూడా మొట్టమొదటి పేజీలో రాయడం జరిగింది. ఎవరు ఉద్యమాన్ని నడిపించింది? ఆనాడు ఉద్యమాన్ని నడిపించినటువంటి నాయకులు చూడండి, తెలంగాణ రాష్ట్రోద్యమాలు సంస్మరణ రచయిత రాసుకోవడం జరిగింది. రచయిత రాసుకోవడం జరిగింది.
ఎవరు ఆనాడు ఉద్యమం చేసిరు? ఎవరు ఉద్యమం చేసింది? గౌరవనీయులు కొండా వెంకట రంగారెడ్డి. తెలంగాణ పితామహుడు అని బిరుదిచ్చిండు. ఈ పుస్తకంలో ఏమని బిరుదిచ్చారు? తెలంగాణ పితామహుడు గౌరవనీయులు కొండా వెంకట రంగారెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొట్టమొదటి తొలి deputy CM KV Rangareddy. KV రంగారెడ్డికి ఇప్పటి వరకు ఒక్క విగ్రహం లేదు. ప్రత్యేక తెలంగాణ కావాలని ఎస్ఆర్సికి వినతి పత్రం ఇచ్చినటువంటి మొట్టమొదటి మన నాయకులు కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి. 1969 ఉద్యమాన్ని తెలంగాణ ప్రజాసమితి పార్టీ తరఫున నడిపించినటువంటి మర్రి చెన్నారెడ్డికి చివరిగా ఇచ్చినటువంటి బిరుదు తెలంగాణ ద్రోహి అనే బిరుదును మూట చెప్పారు. 2 నెలల పాటు జైల్లో ఉండి ఉద్యమాన్ని నడిపించి ఇందిరాగాంధీని ఎదిరించి 10 ఎంపీ స్థానాలు తీసుకొచ్చిన నాయకుడు మర్రి చెన్నారెడ్డి. కానీ ఆనాడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల వల్ల, ఆనాడు ఉన్నటువంటి ఏకస్వామ్య రాజకీయాల వల్ల తెలంగాణ ఉద్యమాన్ని ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు తొక్కివేయడం జరిగింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఈరోజు చెప్పచ్చు. ఇన్ని రోజుల పాటు టీఆర్ఎస్ పార్టీని పట్టుకున్న నాయకులంతా దెబ్బకు కాంగ్రెస్లోకి జంప్ అయినట్టు ఆనాడు పరిస్థితులు ఉద్యమాన్ని ఏం చేసినాయి? అణిచి పడేసింది. అదేవిధంగా వివి రాజు, వల్లూరి బసవరాజు, ఆంధ్ర ప్రాంతం గుంటూరు జిల్లా బాపట్లకు చెందినటువంటి విబి రాజు తెలంగాణ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ఇచ్చిండు. రెవెన్యూ శాఖ మంత్రి పదవికి రాజీనామా చేసింది. తెలంగాణ కొరకు తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ అనే పార్టీని స్థాపించినటువంటి ఆంధ్ర ప్రాంత నాయకుడు వల్లూరి బసవరాజు. టఫ్ అనే పార్టీని స్థాపించాడు. సిద్దిపేట ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు. రాజ్యసభ ఎంపీగా పార్లమెంట్లో తెలంగాణ వాదాన్ని వినిపించినటువంటి నాయకుడు వల్లూరి బసవరాజు. ఆ తర్వాత ఈ టఫ్ అనే పార్టీని టీపీఎస్లో విలీనం చేసినటువంటి నాయకుడు వల్లూరి బసవరాజు. మర్రి చెన్నారెడ్డితో కలిసి తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి రాజకీయ నాయకుడు వల్లూరి బసవరాజు. 1952లో మొట్టమొదటిసారిగా సికింద్రాబాద్ నుండి గెలిచి బూరుగుల రామకృష్ణారావు మంత్రివర్గంలో మంత్రి అయినటువంటి నాయకుడు ఎవరు? వివి రాజు. నూకల రామచంద్రారెడ్డి 1938లో వందే మాతర ఉద్యమాన్ని చేసి నిజాంకు వ్యతిరేకంగా ఉద్యమించినటువంటి నాయకుడు నూకల రామచంద్రారెడ్డి. ఈ నూకల రామచంద్రారెడ్డి విబి రాజుతో కలిసి టఫ్ ఉపాధ్యక్షునిగా పనిచేసి అసెంబ్లీలో తెలంగాణ ఉద్యమాన్ని నడిపించిన నాయకుడు నూకల రామచంద్రారెడ్డి. టి అంజయ్య మన ముఖ్యమంత్రి. చాలామందికి తెలియని విషయం, చాలామంది టి అంజయ్య అంటే దళిత నాయకుడు అనుకుంటారు. టి అంజయ్య తాళ్ళ రామకృష్ణారెడ్డి, మన ముఖ్యమంత్రి, మెదక్ జిల్లాకు చెందినటువంటి మన ముఖ్యమంత్రి టి అంజయ్య తాళ్ళ రామకృష్ణారెడ్డి. అదేవిధంగా జి రాజారాం, తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి మరొక నాయకుడు రాజారాం. ఎస్బి గిరి, ప్రపంచ దేశాల్లో కార్మికుల సమస్యలపైన ఉద్యమించినటువంటి గొప్ప నాయకుడు ఎస్బి గిరి. వరంగల్ జిల్లాకు చెందినటువంటి ఎంపీ ఎస్బి గిరి. ఆనాడు ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకపోతే నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగునని బహిరంగంగా ఇందిరాగాంధీకి చెప్పినటువంటి నాయకుడు ఎస్బి గిరి. తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి నాయకుడు, తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి నాయకుడు ఎస్బి గిరి. ఎస్బి గిరి పైన నేను ఒక వీడియో చేస్తే వాళ్ళ కూతురు ఢిల్లీలోని నోయిడాలో ఎంబీబీఎస్ డాక్టర్, ఆమె ఫోన్ చేసి ఫస్ట్ టైం మా నాన్నగారి గురించి మీరు వీడియో చేసినందుకు thank you అని చెప్పారు. చాలామందికి ఎస్బి గిరి ఎవరో తెలియనటువంటి పరిస్థితి. ఎవరైతే గ్రూప్ 1 గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్నారో మీకు ఖచ్చితంగా తెలవాల్సిన నాయకుడు వరంగల్ ఎంపీ, టీపీఎస్ అధ్యక్షుడు ఎస్బి గిరి, ప్రపంచ కార్మిక నాయకుడిగా పేరు పొందినటువంటి నాయకుడు, తెలంగాణ ప్రజాసమితి అధ్యక్షుడిగా పనిచేసిన నాయకుడు, తెలంగాణ కొరకు ఇందిరాగాంధీని సైతం ఎదిరించిన నాయకుడు ఎస్బి గిరి. మహదేవ్ సింగ్, రాజా రామేశ్వరరావు, డాక్టర్ గోపాలరావు మేల్కోటే, జిఎస్ మేల్కోటే అంటున్నాం, గోపాలరావు మేల్కోటే, మన జిఎస్ మేల్కోటే హైదరాబాద్ ఎంపీగా పనిచేసినటువంటి జిఎస్ మేల్కోటే. జిఎస్ మేల్కోటే ఆనాడు జూలై 12వ తారీఖు నాడు పతాక దినం నాడు జెండాను ఎగరవేస్తే ఆనాడు అరెస్ట్ కాబడ్డటువంటి నాయకుడు జిఎస్ మేల్కోటే. ఎస్ వెంకట్రామిరెడ్డి, పొలసాని నరసింహరావు, అనంతుల మదన్ మోహన్. ఎవరు అవునన్నా కాదన్నా తెలంగాణ పీపుల్స్ కన్వెన్షన్ స్థాపించి మేధావులందరినీ ఏకం చేసినటువంటి సిద్దిపేట అడ్వకేట్ అనంతుల మదన్ మోహన్. మల్లికార్జున్, వి మల్లికార్జున్ 1969 ఉద్యమంలో విద్యార్థి నాయకుడిగా పాలమూరు జిల్లాకు చెందినటువంటి యువకుడు మల్లికార్జున్. తెలంగాణ తొలిదశ ఉద్యమంలో సపరేటిస్టులకు నాయకుడు మల్లికార్జున్. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కేంద్ర మంత్రిగా పదవిని తీసుకున్నటువంటి నాయకుడు మల్లికార్జున్. కోరపాటి సీతారామయ్య. ఎవరి కోరపాటి సీతారామయ్య? ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని నిరాహార దీక్ష చేసిన మొట్టమొదటి ఆంధ్ర ప్రాంత నాయకుడు కోరపాటి సీతారామయ్య. రేపు మనకు ఎగ్జామ్లో అడుగుతాడు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని నిరాహార దీక్ష చేసిన మొట్టమొదటి ఆంధ్ర ప్రాంత నాయకుడు ఎవరంటాడు? కోరపాటి సీతారామయ్య. నెక్స్ట్ రామకృష్ణ దూత్, వరకాంతం గోపాల్ రెడ్డి, శ్రీమతి శాంతాబాయి, బొజ్జం నరసింహులు. ఎవరి బొజ్జం నరసింహులు? మున్నూరు కాపు కులాభ్యుదయం, మున్నూరు కాపు కులాభ్యుదయం అనే గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి, మున్నూరు కాపులకు నాయకుడు బొజ్జం నరసింహులు. 1969 తెలంగాణ తొలిదశ ఉద్యమాన్ని నడిపించింది. అదేవిధంగా పత్రికా రచయితలు తెలంగాణ తొలిదశ ఉద్యమాన్ని, మలిదశ ఉద్యమాన్ని నడిపించినటువంటి గొప్ప వ్యక్తులు పత్రికా రచయితలు, జర్నలిస్టులు. అందులో జర్నలిస్ట్ ప్రతాప్ కిషోర్ తెలంగాణ కొరకు మొట్టమొదటిసారిగా ఢిల్లీకి పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి journalist Pratap Kishore. PN Swamy, MA Rasheed, Srivastava, Munir Jamal. ఎవరి మునీర్ జమాల్? లీడర్ అనే పత్రిక సంపాదకుడు మునీర్ జమాల్. లీడర్ అడుగుతాడు మనకి ఎగ్జామ్లో, లీడర్ పత్రిక సంపాదకుడు ఏమంటారు GROUP 2 ఎగ్జామ్లో? 1969 ఉద్యమాన్ని నడిపించినటువంటి ప్రముఖ జర్నలిస్ట్ మునీర్ జమాల్. ఆ మునీర్ జమాల్ సంపాదకత్వంలో వచ్చిన పత్రిక లీడర్. అదేవిధంగా ఇలాంటి వారు ఎందరో ఉద్యమం చేశారు. ఈ ఉద్యమంలో చాలామంది ప్రాణాలు కోల్పోయి కష్ట నష్టాలకు గురైన అందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ వచ్చినటువంటి పుస్తకం తెలంగాణ రాష్ట్రోద్యమాలు. దీన్ని రాసినటువంటి వ్యక్తి ఆదిరాజు వెంకటేశ్వరరావు. సో ఖచ్చితంగా group 2, group 1, group 3 prepare అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని మీరు కనుక చదివినట్టయితే డిస్క్రిప్టివ్ రాసేటప్పుడు లేదంటే GROUP 2 వాళ్ళు ఆబ్జెక్టివ్ రాసేటప్పుడు ఖచ్చితంగా ఎలాంటి బిట్ కూడా మీరు మిస్ కారు. అంత అద్భుతంగా రాయబడ్డ పుస్తకం తెలంగాణ రాష్ట్రోద్యమాలు.